అందరికీ నమస్తే అండి. బొత్స సత్యనారాయణ గారు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కూటమి తరపున ఎవరూ అభ్యర్థి పోటీ చేయకపోవడంతో మరో అభ్యర్థి ఎవరో ఇండిపెండెంట్గా వేసిన అభ్యర్థి కూడా నామినేషన్ విత్డ్రా చేసుకోవడంతో బొత్స సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇది అఫీషియల్గా జరిగింది. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఎమ్మెల్సీల బలానికి బొత్స సత్యనారాయణ గారు అదనపు బలం. వైసీపీలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీల్లో కొంతమంది సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది సబ్జెక్ట్ లేని వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళందరికంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నది, సబ్జెక్ట్ ఉన్నది, చంద్రబాబు గారితో రాజకీయ శత్రుత్వం ఉన్నది, టీడీపీతో సుదీర్ఘకాలం రాజకీయ శత్రుత్వం ఉన్నది బొత్స సత్యనారాయణ గారికి. సో అందుకు బొత్స సత్యనారాయణ గారు శాసన మండలిలో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడంలో ఉపయోగపడతారు అని వైసీపీ భావిస్తోంది. శాసనసభకు ఎలాగో వైసీపీ వెళ్ళలేదు. శాసనసభకు వెళ్ళినా అక్కడ కూటమిదే ఏకపక్షమైన మెజారిటీ కాబట్టి వాళ్ళే డామినేట్ చేస్తారు కంప్లీట్గా. సో అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశలన్నీ శాసన మండలి మీదే పెట్టుకున్నారు. శాసన మండలి ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు వెళ్తారు, ఎందుకంటే వాళ్ళ సభ్యులే ఎక్కువ కాబట్టి. ముప్పై ఆరు ప్లస్ ఇప్పుడు ఈ వన్ ఒక నెంబర్ తగిలి ముప్పై ఏడు మంది అయ్యారు. సో దీంతో శాసన మండలిలో టీడీపీ కూటమిని జనసేన, టీడీపీ, బీజేపీ సభ్యులను డామినేట్ చేయొచ్చు. కంప్లీట్గా మనదే ఆధిపత్యం అవుద్ది. ప్రభుత్వం తీసుకొచ్చే ఏ బిల్లుడైనా ఏ చర్చనైనా సరే మనం సమర్థవంతంగా ఎదుర్కొనవచ్చు, ప్రజలకు చెప్పవచ్చు అనే వ్యూహంతో, శాసన మండలి వ్యూహంతో వైసీపీ ఉంది. అందుకే బొత్స సత్యనారాయణ గారు లీడ్ చేస్తారు, వాళ్ళందరినీ లీడ్ చేస్తారు, డైరెక్ట్ చేస్తారు, అంతా ఉంది. ఆయనకున్న సబ్జెక్ట్ అయితే ఉంది. అయితే బొత్స సత్యనారాయణ గారికి సబ్జెక్ట్ ఉంది, కాకపోతే ఆయనకున్న ఏకైక దురదృష్టం ఏంటంటే మాట స్పష్టంగా రాదు. ఆయన మాట ఆయన ఒక పది మాటలు మాట్లాడితే ఒక మాట రెండు మాటలు మాత్రమే అందరికీ అర్థమవుతాయి, మిగిలిన మాటలు అసలు అర్థం కావు. అదే ఆయన దురదృష్టం. లేకపోతే ఆయనకు మంచి సబ్జెక్ట్ ఉంది, మంచి విషయ పరిజ్ఞానం ఉంది, వ్యూహరచన సమర్థవంతంగా చేయగలడు, రాజకీయాల్ని మార్చగలిగే శక్తి ఉంది. ఎందుకంటే ఆయన పీసీసీ చీఫ్గా పనిచేశాడు. ఇరవై ఏళ్ల కిందటే ఆయన పీసీసీ చీఫ్గా పనిచేశాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఆ తర్వాత మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేశారు. అంత సుదీర్ఘమైన అనుభవం ఉంది ఆయనకి. ఆయన వ్యూహరచన చేయడంలో దిట్ట, రాజకీయాలు చేయడంలో దిట్ట, అవినీతి చేసి తప్పించుకోవడంలో కూడా దిట్ట. కాకపోతే ఆయనకున్న ఏకైక దురదృష్టం మాట స్పష్టత లేకపోవడమే. సరే, ఏదైనా సరే ఇప్పుడు శాసనమండలిలో ఆయన మీద వైసీపీ ఆశలు పెట్టుకుంది. అయితే టీడీపీ కూటమి ఆల్రెడీ వైసీపీలో ఉన్న ఎమ్మెల్సీలు చాలామందితో చర్చలు జరుపుతోంది. ఆల్రెడీ చాలామంది సిద్ధంగానే ఉన్నారు కూడా. పది మందికి పైగా ఎమ్మెల్సీలు రెడీగా ఉన్నారు టీడీపీ కూటమిలోకి రావడానికి. వీళ్ళు టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడే తీసుకుంటే ఇదిగో ప్రభుత్వం వచ్చిన కొత్తలో వెంటనే కొనేశారు, మా ఎమ్మెల్సీలను కొనేశారు, ప్రలోభ పెట్టారు ప్రలోభ పెట్టారు కొనేశారు, సంతలో పశువుల్లా కొన్నట్టు కొన్నారని ప్రచారం చేస్తారు కదా. సో అది ఇప్పుడే ఎందుకు, కొన్నాళ్ళు అయితే ఒకేసారి వస్తే ఒక కారణం చూసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంతర్గత వ్యవహారాలు ఏదో జరిగినప్పుడు ఒక స్పష్టమైన కారణం, ఒక సందర్భం చూసుకొని వస్తే బాగుంటుంది అని నిర్ణయం తీసుకున్నారు. అందుకే చాలామంది ఆల్రెడీ ఇంటర్నల్గా టీడీపీ ఎమ్మెల్సీలు సారీ వైసీపీ ఎమ్మెల్సీలు టీడీపీ పెద్దలను కలుస్తున్నారు. మొన్న మధ్య లోకేష్ గారిని ఒక ఇద్దరు కలిశారు, చంద్రబాబు గారిని ఒక ఇద్దరు కలిశారు. ఇంటర్నల్గా జరుగుతున్నాయి ఈ చర్చలు, సంప్రదింపులు అన్నీ జరుగుతున్నాయి, జిల్లా స్థాయిలోనూ జరుగుతున్నాయి. కాకపోతే టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక టైము, ఒక సందర్భము చూసుకొని, ఒక స్పష్టమైన కారణం చూసుకుని ఒకేసారి ఒక పది మందో పన్నెండు మందో జంప్ అయ్యేలాగా ప్లాన్ చేస్తున్నారన్నమాట. సో ఇది సో బొత్స సత్యనారాయణ గారి మీద వైసీపీ ఆశలు పెట్టుకుంటే ఒక నెల రెండు నెలల్లో ఒక స్ట్రాంగ్ ట్విస్ట్ ఇవ్వాలి, మొత్తం వీళ్ళని చేర్చుకొని శాసన మండలిలో బలం నిరూపించుకోవడానికి టీడీపీ కూటమి రెడీగా ఉందన్నమాట. సో ఈ ట్విస్టుల మీద ట్విస్టులు జరుగుతాయి శాసన మండలిలో అయితే మాత్రం మనకి రాబోయే నెలల్లో. Thank you.